ఉందండి
ఎంత నీ వయసు?
వయసులో అవన్నీ ఎందుకులేండి.
కాదు, ఒక 50 ఏళ్ళు ఉంటాయా?
55 ఉంటాయండి.
ఇది ఎప్పుడైనా శుభ్రంగా ఉందా?
అస్సలు లేదండి. ఎప్పుడు కూడా, ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా లేదు.
అంటే ఎన్ని పుష్కరాలు వెళ్ళిపోయినా అంతేనా?
360 రోజులు కూడా ఇంతేనండి.
ఇక దీని పేరు మళ్ళీ పుష్కరాలు రేవా?
అంతేనండి ఈ రేవు. అవునండి,
ఆ పక్క ఊరు ఎంత బాగుంది, వాళ్ళు ఎంత చక్కగా కట్టుకున్నారండి.
సూపర్ అండి ఆ రేవు.
కట్టుకున్నారు. అవును,
ఏది మొన్న నేను ఇంకా చూడలేదు పుష్కరాల్లో. నేను కొవ్వూరులో ఉంటే
ఇప్పుడు పుష్కర ఘాట్లో అతిపెద్దది ఇదేనండి,
మా కొవ్వూరు దాటాక
ఎందుకు
కొవ్వూరు దాటాకండి.
కొవ్వూరు తప్ప ఇదే పుసరాలు
ఒకనొక టైంలో
అసలు ఈ రేవుని ఎలా ఉందంటే అసలు ఈ రేవు గురించి చెప్పుకోవడమే సిగ్గేస్తుంది.
రేవంటే పెద్ద పేరు.
చిచ్చి దరిద్రం.
చాలా మంది పక్కల నుంచి కూడా ఇటు ఇక్కడికి వచ్చి స్నానాలు చేసేవారు.
అయ్యో, దీని పేరే పుష్కరాలు రేవు అసలు.
కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, దేవరపల్లి నుంచి వచ్చి ఇక్కడ చేసేవారు.
దూరం నుంచి వస్తాను, బస్సు మీద వచ్చే వస్తారండి ఈ రేవులోకి. అసలు
అలాంటిది ఇప్పుడేమో మన రేవు తగ్గిపోయింది,
ఎందుకు వస్తారు వాళ్ళు శుభ్రంగా ఉంటేను?
అలా రేవు ఇలా చేశారండి అసలు.
నేను కొవ్వూరులో పుష్కరాల్లో
సౌకర్యాలు లేవండి.
ఈ ఊళ్ళో ప్రెసిడెంట్లు నెంబర్లు అలా చేశారు, పాలకొండ రేవులు అలా చేశారు నెంబర్లు ప్రెసిడెంట్లు.
దాదాపు 2 నెలలు ఉన్నాను కదా, వాళ్ళు తినండి, తిన్నాక కొంచెమన్నా చెయ్యాలిగా. ఆ తినేయడమేనా మొత్తం?
మేము లేకపోతే అసలు ఏముండదండి ఈ రేవే.
ఇక పడవోళ్ళే జాలరోళ్ళు లేకపోతే ఇంకేం లేదు.
మేము పడవలో ఈ రొప్పలో 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు 2 మాటలు పీకెత్తామండి మేము ఈ రొప్పలో.
మీరే పంచాయతీ ఏం చేయదు.
నేను అసలు రూపాయి పని చేయదండి.
చి చి.
ఇగో ఈ రొప్పలో నేను మేమే మేమే నరికెత్తామండి ఇవన్నీ.
300 బస్తాలు తెచ్చి వేసానండి. అది 300 బస్తాలు తెచ్చి వేసానండి.
అయ్యో, నువ్వే ఇసుక బస్తాలు
ఇసుక బస్తాలు అంటే రేవు దిగడానికి, నీరు ముంచుకోవడానికి అక్కడ
నీళ్ళు ముంచుకున్న లేడీస్ కట్టానండి పల్లీలు మేమండి మా పల్లీలు
నువ్వు చేసావు. అర్థమైంది అర్థమైంది.
మళ్ళీ
పల్లీలు చేశారు, గవర్నమెంట్ చేయలే.
అస్సలు లేదండి.
ఛీ, ఏం బతుకండి, దేని మీద బతుకుతున్నామండి?
మంచినీరు ఎలా తీయండి ప్రభు, మంచినీరు ముంచుకొని ఇది స్నానాలు రేవు ప్రభు,
ఎందుకని ఈ రేవని దరిద్రం ఎక్కడ లేదండి అసలు.
ఇంత దరిద్రం.
ఆ గుట్టలు తీయండి, ఆ గుట్టలు
ఈ స్నానాలు రేవు ప్రభు. అది
అది స్నానాలు,
తీయండి ఎలా ఉందో.
ఇది మంచినీరు ప్రభు.
మంచినీళ్ళు.
ఎలా మహిళలు పిల్లలు ఎలా వెళ్తారు ప్రభు మంచినీరుకి?
నేను అనేది మీరు తినండి, తిని కొంచెమైనా చేయాలి కదా.
మూటలు వేసుకుని సంవత్సరం మూటలు వేయలేదండి.
మూట లేదు,
10 సంవత్సరం అక్కడ ఇసుక మూటలు వేసేవాళ్ళమండి. ఈ సంవత్సరం ఇసుక మూటలు
నేనేం పర్మనెంట్గా ఎందుకు చెయ్యవు?
చేయరు.
అలా అడుగులు
అంటే గోదావరి అంటే రాజమండ్రేనా, పుష్కరం అంటే కొవ్వూరేనా?
అంతకంటే స్వచ్ఛమైన నీరు మనకు ఉంటుంది కొద్దిగా గొప్ప
వాళ్ళకి ఫ్యాక్టరీలు ఉన్నాయి, మనకి ఇంకా లేవు కదా.
లేవండి మనకు ఒరిజినల్ వాటర్ కూడానండి.
లేవు కాబట్టి
స్వచ్ఛ
ఇంకా బాగుంటుందని భక్తులు వచ్చేవారు. కానీ ఇప్పుడు సౌకర్యం లేదు. అక్కడ ఆటో పెట్టడానికి కూడా లేదండి, మెట్లు లేవు.
సౌకర్యం లేక అసలు తాళ్లపూడి రేవంటే చూసి పైనుంచి వెళ్ళిపోవడమే కానీ పైన ఘాటు కట్టేశారు. ఆ ఘాటు కట్టేసి చూస్తున్నారు, రేవుకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తిరిగి.
అక్కడ మీకు పార్కింగ్ కూడా ఒక 4 ఆటోలు వచ్చాయనుకోండి, లేదు,
తెలుసు, నేను ఒకసారి కారులో వచ్చాను తిప్పడానికి సత్యం.
చాలా ఇబ్బంది అవుతుంది.
నేను పోనీయమన్నాను, ఏదో కింద బాగుంటుందని, అంతా గత్తర గత్తర.
దిగడానికి మెట్లు కానీ అవి ర్యాంపు అసలు ఏమి బాగుండదు.
ఈ మధ్యన అంటే క్రైన్ వచ్చిన వాళ్ళు ఇవన్నీ బాగు చేశారండి. మొన్న అవుతే ఇంకా ఇవన్నీ చెట్లు చెట్లు అండి
బాగా చేశారు, అదే ప్రైవేట్ వ్యక్తులు చేశారు. ప్రైవేట్ వ్యక్తులు,
అదే చెప్పారుగా మీరు,
గవర్నమెంట్
ప్రైవేట్.
గవర్నమెంట్ ఏం చేయదు, తిని దొబ్బేయడానికే.
అసలు.
ఇంక లేదండి, ఇంకా అసలు ఇంకా జరగదండి. జరుగుతుందని నమ్మకం కూడా పోయిందండి మాకు.
చిచ్చి చిచ్చి.
ఎన్ని సంవత్సరాలు అండి ఇప్పుడు 2 పుష్కరాలకు నాకు తెలిసిన విషయంలో 2 పుష్కరాలు అండి, నాకు తెలిసిన విషయంలో 2 పుష్కరాలు కండి.
చూడు, నీకు 2 తెలుసు, నాకు 4 తెలుసు.
2 పుష్కరాల నుంచి కూడా రేవు చేయలేదంటే అసలు.
ఏం బతుకులండి. నేను అనేది తింటే కొంత చెయ్యాలి కదా, మరీ సిమెంట్ బత్త దిద్దాన్ని పామేశారు. నేను పుష్కరాల్లో కొవ్వూరులో ఉన్నాను, ఎంత బాగా చేశారండి.
అక్కడ చేస్తున్నారు
నేను అక్కడి నుంచి నేనున్న న్యూస్ ఏంటంటే కొవ్వూరు తర్వాత అంత సూపర్గా ఉన్నది ఓన్లీ వేగేశ్వరమే.
వేగేశ్వరం
ఇప్పుడు. ఒక ఆట
ఆ టైంలో పుష్కరాల టైంలో వాళ్ళ ఘాటే కదా బాగుంది.
అరే
మంద వాస్తవం మంద ప్రధాన రేవండి.
ఇది ప్రధాన రేవు ఎక్కడ ఎవడు పట్టించుకుంటాడు?
వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు కాబట్టి చేశారు కాబట్టి.
అవును, వాళ్ళు మగాళ్ళండి, వాళ్ళు మగాళ్ళు.
మా లాంటి వాళ్ళకే కొడుకు రక్తం పొంగిపోతుందండి రేవు. మరి పెద్దోళ్ళకి ఎలా ఉంటుందండి?
చచ్చే, వాళ్ళు పెద్దోళ్ళు కాదు, మొద్దోళ్ళు, సొమ్ము తినే దరిద్రులు. వాళ్ళు కూడా క్యాన్సర్ వచ్చి పోతారు.
పుసరాలు కూడా మేము అడిగామండి.
అవునవును
పుసరాలకి మేము అడిగాము, ఈ ఏమన్నా ఈ ఎలుపు సరిపోతలేదండి, ఏడెలుపుగా సీడీలు కట్టాలంటే అది చెప్పామండి.
ఉన్న రేవులను తీసి శుభ్రంగా ఉన్న రేవులను అవన్నీ తీసి మళ్ళీ ఇక్కడ పాడేయించారండి.
చెప్పినా కానీ పట్టించుకోలేదండి మేము.
ఆ రాళ్ళు పాడేంత దిగడానికి కూడా లేకపోతుందండి.
ఆ ఎలుపు కట్టాలి సీడీలు అని చెప్పామండి.
ఇప్పుడు ఎలా? ఇప్పుడు నేను వచ్చాను,
ప్రభు ప్రభు ఇవేంటో తెలుసా ప్రభు? ఈ దిమ్మలు అక్కడ పగలగొట్టి ఇక్కడ వేసాను.
అయ్యయ్యో మెట్లే లేవా
ఇక్కడ వేసారు. అదిగో చూడండి, ఆ రేవు చూడండి, అక్కడ చూడండి.
మెట్లు అవి అక్కడ పగలగొట్టి
మిషన్ వచ్చి ఒకటి మొయ్యలేక మొయ్యలేక తెచ్చి నీటిలో పడే సంవత్సరం అయింది.
పెద్ద పెద్ద బల్లలు ఉంటాయి అక్కడ.
అసలు ఎలా ఉండేది రేవంటే స్నానాలు చేయడానికి కూడా ఇంకా అక్కడ దాకా చేసేవాళ్ళండి ఇంతకుముందు.
అందులో ఒకసారి ఒక రెండు సార్లు కాలు జారిపోయి మహిళలు పడిపోతే ఒక ఆవిడ పైన పడిపోయారు.
ఇద్దరు పడిపోయారండి. ఆదాపుగా నేను 300 బస్తాలు తెప్పించి మా వాళ్ళతో
అప్పుడు జుట్టు పట్టి
అందరు మీరు చేయించుకున్నారు అంతే,
సహకరించి
పక్కన ఒక నుండి జుట్టు పట్టి లాగారండి, జుట్టు పట్టి లాగారంట.
గోదావరి తల్లిని నమ్ముకున్నారు కాబట్టి. అయ్యయ్యో,
ఆడు పడిపోతుంటే
ఇదిగోండి క్లీన్ చేయించారండి.
ఎంత నీట్గా చేయించండి ఇదంతాను. నేను ఎంత ఊహించానంటే ఇదంతా ఏదో కొవ్వూరులాగా రాజమండ్రిలాగా చేస్తారనుకున్నాను. అయ్యో దరిద్రులు. అది కాకుండా మన దరిద్రం ఏంటంటే ఎవడైనా సెలబ్రిటీ స్నానానికి వస్తే పెద్ద పెద్ద ఊళ్ళల్లో చేసి చావకూడదు. ఇలాంటి ఊళ్ళో స్నానం చేశాడు అనుకోండి సెలబ్రిటీ, ఏమవుద్ది? ఈ రేవు బాగుపడుద్ది కదా.
వాళ్ళకి తలనొప్పి తలదించుకోవాలని పరిస్థితి వస్తుంది.
కాదండి, ఆడు వచ్చినందుకు బాగు చేస్తారు కదండి.
మన వాళ్ళకి అవి ఏముంటుంది,
నేనేది ఆల్రెడీ బాగైన చోట కాదు, ఇలా బాగోలేని చోట నువ్వు వచ్చావు.
అవునండి అవునండి
ఫర్ ఎగ్జాంపుల్ సీఎం ఇక్కడే స్నానం చేశాడు అనుకుందాం, ఇదేమైపోద్ది? అని బీభత్సం అయిపోదా?
అంత హైలైట్ అవ్వదు.
రాత్రిపూట మీ బతుకి దీపం కూడా లేదా? ఇదా సెట్టింగా? లైటు చూడండి, లైటు. అంటే ఈ వీడియో చూసి ఏదో ఉద్ధరించేస్తారని కాదు, కనీసం దిక్కుమాలిన ఎదవల్లో మార్పు వస్తుందని ఆశిస్తున్నాం అంతే.
అవునండి,
అయినా మొన్న తీర్థం జరిగిందండి పడిసంలోని శివరాత్రి, అప్పుడు వేసారండి లైట్లు.
పరిచయం అది శివరాత్రి అంతే, అదే తూతూ మంత్రం.
అంతే.
అంతేనండి.
ఇవి ఉండేవారండి, మేమే ఉండేమనండి.
ఇప్పుడు మన శివరాత్రి కన్నా
ఏమంటే మేము రేత్రా పువ్వులు వెళ్తున్నాం కదా,
మరి కదా.
ఆడవాళ్ళు బట్టలు కట్టుకోవడానికి కూడా మరుగుదొడ్లేదు ఇక్కడ.
లైట్లో ఉన్నామని ఉండొచ్చారు, ఏదో ఉండేవారండి.
నా బోటు ఉంటే ఇదిగోండి బట్టలు మార్చుకోవడానికి నా బోటు పక్కన మార్చుకున్నానండి.
మరుగుదొడ్లు కానీ బట్టలు మార్చుకోవడానికి కానీ ఏం లేవు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఏం దరిద్రులండి.
ఆ బోటు పక్కన ఇక్కడ ఉండేదండి బోటు.
ఇదేనా అభివృద్ధి? అంతా తినేయడానికేనా?
ఫేమస్ మీద లేదండి ఈ తాళపూడి అంత దరిద్రం ఎక్కడ లేదండి,
మొత్తం తాళ్లపూడి రేవుల్లో అన్నిటి మీద ఈ రేవు అంత దరిద్రం అంటే ఇంక అసలు చూడలేమండి.
ఛీ, మళ్ళీ ఇది పుష్కరాలు లేవు, ప్రధాన లేవు, మెట్లే లేవు.
అసలు ఫేమస్ మీదే లేదండి అసలు. అని
ఆ సెలబ్రిటీసు సిగ్గు శరం బుద్ధి ఉన్న ఎదవలు ఎవరైనా పుష్కరాల్లో పల్లెటూరు వెతుక్కుని చిన్న ఘాట్లో స్నానం చేసి చావండి. మీరు షూటింగ్ చేసుకున్నా పర్లేదు, ఈ రేవులు బాగుపడి సస్తాయి మీ పుణ్యమా అని. మీ బొమ్మ ఎట్టుకోండి, ఏం పర్లేదు, రోజు దండేస్తాం మీరు బతుకుండగానే. ఇదా ఇదా
మొత్తం ఇది విడిపోయింది ప్రభు. విడిపోతే తర్వాత మన ఇది పూడ్చారు అందులో.
కొత్త పుస్తకాలు
ఇదా ఇదా ఘాటు, దీన్ని ఘాట్ అంటారా అండి?
ఏమన్నా బొత్తిగా
దీని పేరు మళ్ళీ పుష్కరాలు రేవా?
ఇలా మన నెలలో వచ్చేస్తే ఆ ముండ్ర తీసి ఇందులో వేసేయాలి.
అంతే.
మేము అడిగామండి పుసరాలకి. అగో ఏడెల్పుగా అక్కడ దాకా కట్టండి సీడీలు.
నేను ఊహించుకున్నానండి, నేను జస్ట్ ఎక్స్పెక్ట్ చేశాను అలా పొడుగ్గా వస్తుంది, మంచి రేవు చక్కగా ఏదో.
చెప్పామండి అప్పుడు ఈ కొలత చేసినప్పుడు సీడీలు కూడా అక్కడి నుంచి ఏడెల్పు కట్టండి, బోలు జనం వస్తారు. పుసరాలు రేవి సరిపోతలేదు, ఏడెల్పు సరిపోతలేదండి, ఏడెల్పు కట్టండి కూడా అన్నామండి మేము.
అయ్యయ్యో, ఎవరికి అక్కర్లేదు, ఉత్త పాముడు, ఇంత దుర్మార్గం.
అన్నా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఏదో శివుడి పాము వేశారు, వదిలేశారు అంతే అండి.
దిగిపోయిందండి మొత్తం.
ఎప్పుడండి ఈ మెట్లు? ఎప్పుడు? 50 ఏళ్ళ క్రితం ఎప్పుడు?
ఇలా మన
ఎప్పుడు మునుపు పుసరాలు ఇవ్వండి కాదు, మునుపు పుసరాలు ఇవ్వండి.
అబే మీరు గమనం ఉండండి, తెలియట్లేదా? మొన్న ఎప్పుడు ఏమి మొన్నేమి ఎవడో మెట్టేయలేదు, కనబడుతుందిగా.
ఎప్పుడు 12 12
ఏం లేదు.
మొన్న వేసారా?
24 సంవత్సరాలు ఉంటుంది మెట్లు కండి.
నాకే
ఖచ్చితంగా 25 ఏళ్ళ ముందే ఇది.
మనకు రాజకీయం లేదు, ఏమి లేదండి. నాకే కొడుకు నేను ఒక్కనే చేయించానంటే అసలు రాజకీయం చేసే వాళ్ళు ఇంకెలా చేయాలండి?
నేను అనేది ఇప్పుడు ప్రజల సొమ్ము తినకూడదు, పోనీ తిన్నా కొంచెమన్నా చేయించాలి కదా.
రేవులు తీయటం అంటే ఇప్పుడు నా కొంచెం చేయాలి కదండి.
పూజలు చేసి చెట్టు ఎలా ఉంది?
ఈ చెట్టు ఎంత బాగుండేదో, ఇంకంతే, బొమ్మలేసి సర్వనాశనం.
దిమ్మ పాడుకొట్టేశారు పుసరాలకి ప్రెసిడెంట్ గారు పాడుకొట్టేసి అలా చేశారు.
ఆయన పుణ్యమంట కమ్యూనిటీ వెంకటేశ్వర వాళ్ళు పుణ్యమంట ఆ పొలాలు చేయించుకుని వాళ్ళే శుభ్రం చేయించారండి. ఇప్పుడు వాటికి శుభ్రంగా చేయించారండి.
ఒక విజయ
ఏ పొలాలు కొనుక్కున్నోళ్ళు,
కొనుక్కున్న వాళ్ళు శుభ్రం చేయించారండి.
కొనుక్కున్న చేస్తుంది. ఇప్పుడు ఆ రాళ్ళేసి శుభ్రం చేసింది వాళ్ళు చేసిందే మన
చూడండి ఎంత శుభ్రం చేయించారండి.
బయటోళ్ళు, గవర్నమెంట్ కాదు.
బయట వాళ్ళండి, గవర్నమెంట్ కూడా కదండి.
ఈ 4 రోజుల్లోనండి, ఈ వారం రోజులు
ఇంకా ఆ బాత్రూమ్ల గురించి మాట్లాడకూడదుగా, ఆ చివరి బాత్రూమ్లు
ఆయన కూడా మళ్ళీ చెట్టు కూడా దిమ్మ కట్టిస్తా అన్నాడండి.
ఎవరు ఎవరు ఆ పొలం కొనుక్కున్నాయన.
ఆయన పొలం కొనుక్కున్న ఆయన మీకు ఇంకా మీకు ఏం కావాలో చేస్తాను అన్నాడు.
అతనే ఇప్పుడు ఇది అంతా గార్డెన్ పెంచుతున్నారు. మొక్కలు
అమ్మో అమ్మో దండం పెట్టాలి ఆయనకి, ఎవరికో పుణ్యాత్ముడు. వీళ్ళకి దండ వేసేయాలి, ఆయనకి దండం పెట్టాలి.
మొక్కలు అయితే మొక్కలు
గుళ్ళో కరెంట్ లేకపోతే ఆయనే కరెంట్ వేయించాడండి.
అబ్బబ్బబ్బ, ఎవరు పుణ్యాత్ముడు?
విజయవాడ అండి.
అయ్యి బాబు, అంటే ఆయనకి నది విలువ తెలిసినవాడు.
గవర్నమెంట్ అంటే పేరు చెప్పకూడదు కానీ
వద్దులే వద్దులే, ఎవరో పుణ్యాత్ముడు
బాధ్యత అయిన అధికారిగా ఉన్నారు వారు.
మీరు మాకు అనుకూలంగా ఉండండి, మీకు అనుకూలంగా ఏదైనా చేస్తాను అన్నాడండి ఆయన.
ఎక్కడో విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కుని దీన్ని
మళ్ళీ వయసు ఎంత అనుకుంటున్నారండి ఆయనది? వయసు కూడా పెద్ద వయసు కూడా కాదు, నాకంటే చిన్నోడు ఉంటాడు.
చిన్నోడే, ఓ 30 ఏళ్ళు అట్లా.
అలాగండి.
వయసు చిన్నదే, మనసు పెద్దది, అదేగా కావాల్సింది. అయ్యయ్యో,
పెద్ద రకం కింద ఆలోచించేది కూడా కదండి. ఆయన వస్తాడు నీట్గా చెప్తాడండి. మీకు ఇది కూడా చేస్తే ఎగ్జామ్స్ ఏదో ఉందంటండి, అది ఎగ్జామ్స్ అయ్యాక మీకు దిమ్మ కూర్చుని ఇలాగ నీట్గా మీరు ఎలాగంటే అలా చేస్తాను అన్నాడు.
చక్కగా నీట్గా. అమ్మో అమ్మో, ఇవన్నీ గవర్నమెంట్ చేయాలి, తినేసే వెధవలు, ప్రజల సొమ్ము తినేవాళ్ళు
మొన్న మీరు చూస్తే ఒక వారం రోజుల క్రితం అసలు ఇంకా చాలా ఇదిగా ఉండేది.
దారుణమా
ఏమండి అసలు రేవంటే మాకే తెల్లారులైతే 24 గంటలు ఇక్కడ ఉంటామండి. మాకే చిరాకు వచ్చేస్తుంది.
మరి కదా, మరి కాదా కాదా?
పుష్కరాలు ఏమంటే దానికి ఏమైనా అనుకూలంగా దానికి మంచి చేద్దాం.
మినిమం కనీసం చేయాలి కదండి. ఏమో ఆంజనేయ వీళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చూడు స్వామి. గోవిందా.
గోవింద.